ప్రపంచంలోనే అతిపెద్ద, అత్యంత బరువైన ఏకశిలా బ్లాక్ గ్రానైట్ శివలింగం తరలింపు బీహార్లోని గోపాల్గంజ్ జిల్లా అధికారులకు సవాల్గా మారింది. గంధక్ నదిపై బ్రిడ్జ్ శిథిలావస్థకు చేరుకోవడంతో శివలింగం ప్రయాణం మధ్యలోనే ఆగిపోయింది. తమిళనాడులోని మహాబలిపురంలో తయారైన ఈ శివలింగం ఆదివారం బీహార్లోని గోపాల్గంజ్కు చేరుకుంది. శివలింగం బరువు సుమారు 210 టన్నులు కాగా దీనిని తరలిస్తున్న ట్రైలర్ బరువు మరో 160 టన్నులు. ఈ రెండింటి మొత్తం బరువును బ్రిడ్జ్ మోయలేదని తనిఖీల్లో బ్రిడ్జిపై చాలా చోట్ల పగుళ్లున్నట్లు గుర్తించడంతో భద్రతాపరమైన ఆందోళన వ్యక్తమైంది. పరిస్థితిని సమీక్షించేందుకు National Highways Authority of India, Bihar Rajyapal Nirman Nigam Limited బృందాలను పిలిపించినట్లు జిల్లా కలెక్టర్ పవన్ కుమార్ సిన్హా తెలిపారు. ఈ శివలింగాన్ని మోతీహారీలోని విరాట్ రామాయణ్ ఆలయానికి తరలించాల్సింది. ఇందుకోసం మహాబలిపురం నుంచి 3178 కిలోమీటర్ల దూరం ప్రయాణించి 45 రోజుల్లో ఈ వాహనం ఇక్కడకు చేరుకుంది. మోతీహారికి చేరుకోవడానికి రెండు ప్రత్యామ్నాయ మార్గాలు ఉన్నప్పటికీ వాటి పరిస్థితి కూడా సంతృప్తికరంగా లేదని అధికారులు చెబుతున్నారు. ఒక మార్గంలోని వంతెన సామర్థ్యం సరిపోదని, మరో మార్గంలో కూడా అనేక చిన్న వంతెనలు, కల్వర్టులు ఉండడంతో భారీ వాహనం ప్రయాణించడం కష్టమని తేలింది. దీంతో శివలింగాన్ని సురక్షితంగా గమ్యస్థానానికి చేర్చేందుకు అధికారులు అన్ని మార్గాలను అన్వేషిస్తున్నారు.